Sujitha tv telugu ఛానల్కి స్వాగతం. సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాణి యాభై వేల పైచిలుకు మెజారిటీ విజయం సాధించనున్నారని వ్యాఖ్యానించారు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. సర్వేపల్లి ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ నాకే ఉన్నాయని వ్యాఖ్యానించారు. అలాగే సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం మడమనూరు బీసీ కాలనీ నుండి మంత్రి కాకాణి సమక్షంలో తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలు కుటుంబాలు చేరాయి. సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం వావింటపర్తి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీని వీడి మంత్రి కాకాణి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలు కుటుంబాలు చేరాయి. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం జట్లకొండూరు గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీని వీడి మంత్రి కాకాణి సమక్షంలో పచ్చిపాల రామచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే వీరంతా కూడా సోమిరెడ్డి వైఖరితో విసిగి వేసారని, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని వ్యాఖ్యానించారు కాకాణి. సోమిరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నాయకులను, కార్యకర్తలను హీనంగా మాట్లాడుతూ అగౌరవపరిచారని, అందుకే టీడీపీని వీడి కార్యకర్తలందరూ వైసీపీ గూటికి చేరుతున్నారని చెప్పారు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి.